సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి జాబితాలను మంత్రి పొన్నం ప్రభాకర్ విడుదల చేశారు. పార్టీ స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో హుస్నాబాద్ మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఇరవై మంది కౌన్సిలర్ అభ్యర్థుల పేర్లను ఖరారు చేయడం జరుగుతుందన్నారు. ఇరవై మంది కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించాలని పట్టణ ఓటర్లను విజ్ఞప్తి చేశారు. మెజార్టీ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపిస్తే భవిష్యత్తులో హుస్నాబాద్ను అగ్రగామిగా నిలవడానికి మరింత ప్రోత్సాహం పెరుగుతుందన్నారు. హుస్నాబాద్ను విద్య, వైద్య, ఆరోగ్య, పర్యాటక రంగాలతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామన్నారు. కోతుల బెడద లేకుండా చేయడం అనేది మున్సిపల్ ఎన్నికల్లో ఒక అంశమని, హుస్నాబాద్ నియోజకవర్గాన్ని కోతులు లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామన్నారు. హైదరాబాద్లో ఉన్న పెద్ద షాపింగ్ మాల్స్లు హుస్నాబాద్కు వచ్చేలా చూస్తున్నామన్నారు. ఏ ఒక్క అంశాన్ని వదిలిపెట్టకుండా అన్ని రంగాల్లో హుస్నాబాద్ను అభివృద్ధి చేస్తున్నామన్నారు. పదేళ్ల హుస్నాబాద్కు ఏమీ చేయని బీఆర్ఎస్ పార్టీ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతుందన్నారు. ఇంకా పట్టణ ప్రజలకు అవసరమైన సౌకర్యాలు కల్పిస్తే బాధ్యత తనదన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపించిన హుస్నాబాద్ ప్రజలు మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా గెలిపించాలన్నారు. మరిన్ని అభివృద్ధి పనులు చేసేలా ఆశీర్వదించాలని కోరారు.
మంది కార్ కౌన్సిలర్లను హుస్నాబాద్ సంబంధించి నూటికి నూరు శాతం గెలిపించమని హుస్నాబాద్ మున్సిపల్ ఓటర్లందరినీ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గత రెండు సంవత్సరాలుగా హుస్నాబాద్ కేంద్రంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పనులను ఆమోదిస్తూ ఇంకా మాకు ఉత్సాహాన్ని ఇస్తూ భవిష్యత్తులో హుస్నాబాద్ను అగ్రభాగాన నిలబెట్టడానికి హుస్నాబాద్ నియోజకవర్గం కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఇరవైకి ఇరవై సీట్లు గెలవడం అనేటువంటిది మాకు ఒక నూతన ఉత్సాహాన్ని, మరింతగా పనిచేయడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. హుస్నాబాద్కు ఒక నెక్లెస్ లాంటి ఎల్లమ్మ చెరువును జిల్లా కేంద్రాల్లో కంటే ఎక్కువగా ఉండే విధంగా ఆహ్లాదకరంగా సుందరీకరణ చేసుకుంటా ఉన్నాం. పనులు కొనసాగుతూ ఉన్నాయి. సుందరీకరణ ఉండాలి. సుందరీకరణలో కూడా అదొక సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి. ఇక్కడ ఆటలను ప్రోత్సహించడానికి ఆటలకు సంబంధించినటువంటి బొమ్మలు కావచ్చు, లేకపోతే అక్కడ యోగా అక్కడ పడేటువంటి సూర్య నమస్కారానికి సంబంధించినటువంటి కావచ్చు, మధ్యలో ఇంకా సెంట్రల్ లైటింగ్ కంప్లీట్గా వచ్చేసి ఈ టౌన్ అంతా కూడా కొంత ఇది హుస్నాబాద్ అనేటువంటి విషయంగా చేయడంతో పాటుగా వెంటనే దాని ప్రతిపాదనలు ఇచ్చి ఎనిమిది కోట్ల ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి భవిష్యత్తులో ఆ మార్కెట్ యార్డ్లోకి నీళ్లు రాకుండా, మార్కెట్ యార్డ్ నుంచి కింద కూడా ఏ ప్రాంతం మునగకుండా మరి ఎనిమిది కోట్ల రూపాయలతోటి నిధులు తీసుకొని వచ్చినాం. ఆటలు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, పరిశ్రమ కావచ్చు, విద్య కావచ్చు, రోడ్లు కావచ్చు, సుందరీకరణ కావచ్చు, లేకపోతే టూరిజం కావచ్చు, ఈ విధంగా ఏది కూడా వదిలిపెట్టకుండా శిక్షణ, షెట్విన్ లాంటి శిక్షణ కావచ్చు, అన్ని అంశాల పట్ల పూర్తిగా నూటికి నూరు శాతం శ్రద్ధతో ఉన్నప్పుడు తప్పకుండా మేము మా నాయకత్వం అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా సర్వేలు చేసి మనందరినీ ఎంపిక చేయడం జరిగింది. ఇందులో కొంత నారాజు ఉన్నటువంటి వాళ్ళు వేస్తే కూడా వాళ్ళందరినీ ఉపసంహరింపజేసుకున్నాం. ఇన్ని చేసిన తర్వాత నేను అడుగుతా ఉన్నా, టీఆర్ఎస్ పార్టీ ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతుంది? ఇక్కడ పదేళ్లలో ఒక ఇల్లు ఇయ్యలే. ఆ డబుల్ బెడ్రూమ్లు ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. మేము ఇవాళ ఐదు వందల పైన ఇల్లు ఇచ్చినాం. టౌన్లో ముగ్గులు పోసుకుంటారు, కట్టుకుంటారు, గృహప్రవేశాలు చేసుకుంటారు. మేము రేషన్ కార్డులు పదేళ్ళకు చెప్పులు అరిగేటట్టు తిరిగిన మా వాళ్ళు టౌన్లో రేషన్ కార్డులు ఇచ్చినాం. ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చినాం. వడ్డీ లేని రుణాల కింద కోట్లాది రూపాయల ప్రభుత్వం నిధిని వాళ్ళ ఖాతాలో జమ చేసినాం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తుని ఇస్తా ఉన్నాం. సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. మహిళలకు ఉచితంగా నిన్న మొన్న కూడా సమ్మక్క సారక్క పోయించినా కూడా అయ్యా మీ ఉచిత బస్సులు పోయించినామని చెప్పే విధంగా ప్రజలకు అవసరమయ్యే విధంగా అన్ని రకాల సౌకర్యాలు కలుగజేసే బాధ్యత మాదే. ఇంకా ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాదే, మా ప్రభుత్వందే. తప్పకుండా పేద ప్రజలకు న్యాయం చేసే విధంగా కార్యక్రమాలు తీసుకుంటాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. దయచేసి నేను హుస్నాబాద్ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, పార్టీ తరఫున కోరుతా ఉన్నా, ప్రభుత్వం తరఫున కోరుతా ఉన్నా, శాసనసభ్యుడిగా కోరుతా ఉన్నా, మా నాయకత్వం అంతా కూడా కలిసి ఈరోజు టౌన్లో ఉన్నటువంటి ఇరవై డివిజన్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపియండి. ఒక్కసారి మీరు అసలు మా హుస్నాబాద్ ఇంత అభివృద్ధి జరుగుతుందా, మాకు తొలిసారి మంత్రి అయినందుకు ఇంత పెద్దగా జరుగుతుందని ఒక ఫీలింగ్ ఉంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడికి పోయినా హుస్నాబాద్ అంటే ఒక గౌరవాన్ని పెంచే విధంగా మరి నా ప్రయత్నం కృషి చేస్తాను. నాకు అటువంటి ఒక శక్తిని హుస్నాబాద్ ప్రజలే ఎమ్మెల్యేగా గెలిపించి ఇచ్చినారు. మరొకసారి ఈసారి మరి మున్సిపాలిటీ కూడా గెలిపించి ఇచ్చినట్టయితే ఇంకా పట్టణ ప్రజలుగా అన్ని రకాల సౌకర్యాల రింగ్ రోడ్డు కావచ్చు, లేకపోయేదంటే దాని తర్వాత డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్ ఎల్లమ్మ చెరువు నుంచి ఇప్పుడు అక్కడెక్కడి నుంచో మానేరు నుంచి వస్తూ ఉంది మిషన్ భగీరథ. అట్లా కాకుండా ఒక వాటర్ కంప్లీట్ ఒక అక్యూరెన్స్గా పక్క చుట్టుపక్కల పది గ్రామాలకు ప్లానింగ్ ఫ్యూచర్ కొరకు ఒక ప్లానింగ్ సంబంధించిన ఇష్యూ కావచ్చు. ఈ విధంగా అన్నీ చేసేటువంటి ఒక పని మరి కృషి చేస్తాను. తప్పకుండా మరి ఇవన్నీ కూడా రింగ్ రోడ్డుతో పాటుగా హుస్నాబాద్ ప్రజలందరికీ కోరుతాను. ఈ నియోజకవర్గం కోతులు లేని నియోజకవర్గంగా చేస్తాం.